హాయ్, హలో, నమస్తే, welcome back our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ లక్ష్మిని. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. ఈరోజు అయితే ఒక సింపుల్ వీడియో. నిజంగా మానిటేషన్ అయ్యింది అని ఒక హ్యాపీనెస్. మానిటేషన్ దగ్గర నుంచి హాఫ్ మానిటేషన్ అనమాట. దాని దగ్గర నుంచి మళ్ళీ $10 చేయాలి అనేది ఒక టైం అనమాట. ఆ $10 చేసేకి నిజంగా రోజు ఎంత కష్టమో. అయితే వీడియోస్ చాలా ఎన్ని వీడియోస్ చేసినా కొన్ని దానిలకే ఒక్క పైసా, 2 పైసలు చాలా తక్కువ అంటే తక్కువ వస్తున్నాయి. నిజంగా నాకు మానిటేషన్ అయ్యి కూడా, హాఫ్ మానిటేషన్ అయ్యి కూడా చాలా రోజులు అవుతుంది. కానీ ఇప్పటికైతే మటుకు $10 అయితే ఇంకా పూర్తి కావడం లేదు. ఖచ్చితంగా మీ సపోర్ట్ అనేది ఉంటే ప్రతి ఒక్కరు ఫుల్ వీడియోలు చూడండి, సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడు చాలామంది వచ్చేసి షార్ట్ వీడియోలు ఎలా పడితే అలా చేస్తున్నారు. మీరు ఎంత కష్టపడి ఫుల్ వీడియోలు చేసినా తర్వాత వచ్చేసి ఒక్క షార్ట్ వీడియో అలా చేశారా మొత్తం ఛానలే పోతుంది. నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. ఏంటి అక్క అలా చెప్తున్నావు, ఎందుకు పోతాయి, అందరూ చేసుకుంటారు కదా అంటే, ఎవరికి వచ్చే ప్రాబ్లమ్స్ వాళ్ళకు వస్తాయి, వాళ్ళైతే బయటికి ఏం చెప్పరు. ఇప్పుడు నాకు వచ్చిన ప్రాబ్లమ్స్ నేను ఏమైనా చెప్పానా? చెప్పలేదు కదా. కానీ కొంచెం చెప్తున్నా, షార్ట్ వీడియోస్ ఎలా పడితే అలా చేస్తున్నారు, కొంచెం భద్రం అండి. ఎన్నేళ్ళ నుంచో కష్టపడి చేసుకుంటూ ఉంటాం వీడియోస్. ఏదో 1 రూపాయి 2 రూపాయలు వచ్చినా కూడా మన ఇంట్లో కొంచెం హెల్ప్ అవుతుంది అని చెప్పేసి నేనైతే టోటలీ నా పిల్లలకు చదువులకి హెల్ప్ అవుతుందని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను అనమాట. నాకైతే చదువు రాదు, ఏం రాదు. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇప్పటికైతే హాఫ్ మానిటేషన్ అయింది. $10 అయిన తర్వాత పిన్ నెంబర్ వస్తుంది అన్నారు. ప్రతి ఒక్కటి యూట్యూబ్లోనే చూస్తూ ఉంటాను. అట్లా అని మళ్ళీ నేను చాలా ఇట్లా షార్ట్ వీడియోలు ఎట్లా అంటే అటు అప్పుడు తెలియక చేసి చాలా పెద్ద ప్రాబ్లం అయితే ఎదుర్కొన్నాను. అవన్నీ సాల్వ్ చేసుకొని ఇప్పుడు వచ్చేసి మళ్ళీ హాఫ్ మానిటేషన్ చేపించుకొని తర్వాత వచ్చేసి ఈ $10 కోసం వెయిటింగ్ చేస్తున్నా. ఏదో ఒక వీడియో అన్న వైరల్ కదా, $10 తొందరగా వచ్చేవా అని రోజు వీడియోస్ అయితే చేస్తూనే ఉన్నాను. మీ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైవ్ కానీ ఒక చిన్న షార్ట్ వీడియోలకు కానీ ఫుల్ వీడియోలకు కానీ కొంచెం సపోర్ట్ అయితే చేయండి. నేను చెప్పాను కదా, ఏంటక్క నువ్వు అందరూ అనుకుంటూ ఉంటారు ఏంటి ఎలా పడితే అలా అంటే ఏంటి అంటే అది చెప్పకూడదు అనమాట. కానీ మన ఒరిజినల్ కంటెంట్ అయితే చాలా మేలు. అలా అని కామెడీ వీడియోస్ కూడా ఇంకా చాలా మేలు.
కామెడీ వీడియోస్ ఏదైనా వస్తూ ఉంటాయి కదా మంచిగా, అవి చేసుకున్న చాలా వీడియో చాలా ముందుకు మంచిగా వెళ్తాయి అన్నమాట. అలాగనే కొంచెం ఎలా పడితే అలా చేస్తే మొత్తం ఛానలే అవుట్ అనమాట. అట్లా అవుతుంది. నాకు అయ్యింది కాబట్టి చెప్తున్నాను. ప్రతి ఒక్కరు జాగ్రత్తగా వీడియోలు చేసుకోండి. నేనైతే నిజంగా చెప్తున్నాను, అప్పుడు కాదు ఇప్పుడు కాదు, నాకైతే చదువు రాదు, కానీ యూట్యూబ్ స్టార్ట్ చేసిందే నా పిల్లల చదువుల కోసం. ఏదో రూపాయి 2 రూపాయలు వచ్చినా కూడా కొంచెం వాళ్ళని చదివించాలని, పిల్లల చదువుల కోసమే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. పిల్లలందరూ పెద్ద అవుతుండ్రు, వాళ్ళకి ఏదైనా కొంచెం ఖర్చు వచ్చినా కూడా ఆయన ఒక్కడు పని చేయాలి, మేమంతా ఇంటికాడ కూర్చొని తినాలి అలాగే ఉందిలేండి, మళ్ళీ అబద్ధం ఎందుకు, ఒకడు పని చేయాలి, మేమందరం తినాలి. పిల్లలు చదువుకుంటాండ్రు, వాళ్ళకు ఇంకా కొంచెం పెద్ద పెద్దగా అంటే చాలా పెద్దగా కాదు, కనీసం inter first year second year degree వరకన్నా చదివేయాలన్నా కొన్ని ఖర్చులు అయితే ఉంటాయి కదా, ఆ ఖర్చులన్నా నేను యూట్యూబ్లో సంపాదించుకోవచ్చేమో అని వచ్చేసి యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టాను అన్నమాట. చూద్దాం, ఈ సంవత్సరం కాకపోయినా నెక్స్ట్ సంవత్సరం అయినా సక్సెస్ వస్తుందేమో అని చేస్తూనే ఉన్నాను. ఈ సంవత్సరం నెక్స్ట్ సంవత్సరం చూడాలి ఏం సక్సెస్ వస్తుందో, పేమెంట్ వస్తుందో, ఏం వస్తుందో మొత్తానికైతే చూడాలి. ఇది అండి, ప్రతి ఒక్కరూ మంచిగా చేసుకోండి వీడియోస్ అయితే. ఎలా పడితే అలా షార్ట్ వీడియోస్ అందుకు చేసుకోవాకండి, ఎందుకంటే ఒక్క రీడ్ కంటెంట్ వచ్చినా మొత్తం ఛానలే పోతుంది. అలా చాలామందికి వచ్చిందని చాలామంది బాధపడుతుండ్రు. ఏదో నాకు తెలిసిన కాడికి మీకు చెప్పాను. ఏమైనా తప్పు మాట్లాడంటే క్షమించండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీరు ఎవరన్నా ఇలాంటి ప్రాబ్లం ఎదుర్కొన్నారా అనేది కూడా ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వచ్చేసి నేను ఫుడ్ వీడియోలు పెడుతూ ఉంటాను. అలాగే వచ్చేసి అప్పుడప్పుడు టిప్స్ వీడియోలు పెడుతూ ఉంటాను. ఫుడ్ అంటే ఇంకా సండే మనం ఏమన్నా కానీ ఏదైనా స్పెషల్ చేసినప్పుడు ఫుడ్ వీడియోస్, అలాగే టిప్స్ వీడియోస్ పెడుతూ ఉంటాను. మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకు చెప్తున్నానంటే మీకు చెప్పాలి కదా, నా వీడియో ఒక్కటి కూడా లేదనమాట ఇలా చెప్పి వీడియో. ఇప్పుడు నుంచి అయితే అవి కంటిన్యూ అవుతాయి, ప్రతి ఒక్కరు చూస్తూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే చెప్పాను కదా, చిన్న లైక్ కామెంట్ అయితే చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.